Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఎనిమిదవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలార్ అలాగే కలకడ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ నందక భూవరం టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకుంటే మీరు ఏ టు జెడ్ ఏ పంటకైనా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇంకా కలకడ విషయానికి వస్తే మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా ఎవరు ఇవ్వలేదన్న. కలకడ మార్కెట్లో ఏ ఒక్కరు కూడా టాప్ రేట్ ఇదేని కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. మెసేజ్ చేసినా కూడా రిప్లై అయితే లేదు. ఇంకా నాకు తెలిసిన వాళ్ళైతే బయట ఉన్నారు. ఇంకా కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి వంద ఎనభై రూపాయల వరకు పలికాయి. Hundred rupees to one eighty rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే పలికింది. One eighty rupees to two seventy rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల డెబ్బై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Two seventy rupees to three fifty rupees first quality. Kolar మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం మూడు వందల డెబ్బై రూపాయలు టాప్ రేట్ పడింది. Three seventy rupees Kolar top rate. ఇంకా ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.